YSR Congress పార్టీపై ప్రజల్లో పూర్తి నమ్మకం ఉందని, ఎక్కడికి వెళ్లినా ఎవరిని అడిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశామని ప్రజలు గర్వంగా చెప్తున్నారని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో మండల పార్టీ నూతన అధ్యక్షుడు ఎన్నాబత్తుల ఆనంద్ సొంతంగా నిర్మించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని ఆయన బుధవారం ఎంతో అట్టహాసంగా ప్రారంభించారు. అనంతరం జరిగిన సభల్లో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ గత సంవత్సరం జరిగిన ఎన్నికల్లో దుర్మార్గమైన మోసపూరితమైన హామీలిచ్చి చంద్రబాబు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారన్నారు. నాడు జగన్ ప్రభుత్వం అన్ని వర్గాలను సమానత్వంతో చూసిందని, అయితే బాబు మోసపూరిత హామీల వల్ల ప్రజలు బాబును నమ్మి ఆ పార్టీకి ఓటు వేశారన్నారు. నేడు చంద్రబాబు భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రతిపక్షాలను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. పాలనను గాలికి వదిలి కక్ష సాధింపు చర్యలకు పోతూ రోజుకొక నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు పాలనను ప్రజలు గమనిస్తున్నారని, అక్రమ అరెస్టులకు భయపడేది లేదన్నారు.
ఓడిపోయింది 2024 ఎన్నికల్లో అని చెప్పడానికి ఎవరో కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా ఓడిపోయామనేటువంటి దానికి ఎవరు నమ్మట్లేదు. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేము ఓటేసామమ్మా, మేము ఓటేసాం బాబు అని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. సరే, ఆ చర్చిలోకి వెళ్తే అది దానికి మనకి సమాధానం దొరికేటువంటి చర్చ కాదు, కానీ ప్రజల్లో ఉండేటువంటి అభిమానం అనేటువంటి చెప్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక దుర్మార్గమైనటువంటి హామీలు, వాగ్దానాలతోటి పేదవాడు అనేటువంటి వాడు ఆశపడతాడు, తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం మాత్రం కాదు ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు. కేవలం ఆశతోటి వాళ్ళు చూపించినటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలతోటి పేదవాడు ఆశించి ఓటేసాడేమో తప్పితే జగన్మోహన్ రెడ్డి మీద మాత్రమైనటువంటి అభిమానం మాత్రం చెక్కు చెదరలేదనేటువంటి చెప్పగలుగుతున్నాను. ఈరోజు ఎక్కడికైనా వెళ్తే సర్వసాధారణంగా ఏం జరుగుతుందంటే, ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ఓటేసిన వాళ్ళైనా సరే ఎవరన్నా వెళ్ళి అడిగితే నేను తెలుగుదేశం పార్టీ ఓటేసానని చెప్తారు, అధికారంలో ఉంది కాబట్టి. అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఓటేశారో లేదో తెలియదు, కానీ ఓడిపోయిన పార్టీ ఓటేసామని చెప్పేటువంటి పరిస్థితి ఉందంటే ఇది వైఎస్ఆర్ పార్టీకి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ, అభిమానం అని. ఎక్కడైనా సరే ఈరోజు చూస్తున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన పార్టీ అధ్యక్షుడి మీద మీ కోపం ఉండి ఒక మాట మాట్లాడుతున్నారేమో తప్పితే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవడన్నా మాట్లాడితే ఊరుకునేటువంటి ప్రశ్నే లేకుండా తిరగబడేటువంటి పరిస్థితి కార్యకర్తల్లో కనపడుతుంది.
సరిగ్గా చూడలేదు మమ్మల్ని, అందరినీ ఒక రకంగా చూశాడు, మాకు ప్రయారిటీ ఇవ్వలేదు అనేటువంటి కోపం ఏదన్నా కార్యకర్తలు ఉందేమో చెప్తే తాతాజీ గారు చెప్పినట్టు అదే తాతాజీ గారిని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డిని తిడుతుంటే మాత్రం చెప్పు తీసి కొడతానని మాట్లాడేటువంటి పరిస్థితి. ఆ విధమైనటువంటి విధానం కార్యకర్తలు ఉంది. సరే, ఇక్కడ పరిపాలనా విధానం అనేటువంటిది ఏ విధంగా ఉందనేటువంటిది మనం చూస్తున్నాం. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాం. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఏ రోజున చూడలేదు. ఎన్నికలకు ముందు రాజకీయాల్లో అనేక పార్టీలు ఉంటాయి, ఎన్నికల తర్వాత వాటి గురించి పట్టించుకునేటువంటి పరిస్థితే ఉండదు. కానీ ఈరోజు ఒక కక్షాదింతమైనటువంటి పరిస్థితి, ఒక విపరీతమైనటువంటి ధోరణితోటి అంబేద్కర్ రాజ్యాంగం కాదు ఇది, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి నడిపిస్తున్నటువంటి ఈ కూటమి నాయకులు దౌర్జన్యాలు దహనకాండలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇజ్రాయెల్ చెప్పాడు, అది స్వయంగా మనం చూస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక గ్రామానికి వెళ్తుంటే విపరీతమైనటువంటి యాక్షన్లు పెట్టి ఎవరు రోడ్ల మీదకి రాకూడదు, 100 మంది కంటే ఎక్కువ వెళ్ళకూడదు అని చెప్పేసి పర్మిషన్లు లేవు అని చెప్పేసి కక్ష సాధన చేస్తుంటే సోషల్ మీడియాలో చూడండి, ఎక్కడికి వెళ్ళినా వందలాది వేలాది మంది లక్షలాది మంది వస్తున్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ. దీన్ని మీరు ఆపలేరు కదా, మీ అధికారంతో ఆపేది కాదు ఇది. మీ అధికారంతో నాయకులు జైల్లో పెట్టగలరేమో, ప్రజల గొంతును మాత్రం నొక్కేటువంటి ప్రయత్నం మాత్రం చేయలేరని చెప్పడానికి ఈ సభ నిదర్శనం అనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నాం. మొన్న పసుపు రైతులకి, పత్తి రైతులకి మద్దతుగా ఒక మీటింగ్ పెడితే సుమారు 40-50 వేల మంది వచ్చారని చెప్పేసి అన్ని మీడియాలు కూడా చెప్తున్నాయి. ఒక పిలుపుతోటి, ఒక రూపాయి ఖర్చు లేకుండా వచ్చినటువంటి జనం. ఈరోజు 4 రోజులుగా ఆ ఊరికి జగన్మోహన్ రెడ్డి నెలనివ్వం అని చెప్పేసి 4 రోజులు ఆక్షన్లు పెట్టి ఎవరో రావడానికి వీల్లేదని చెప్తే ఈ రోజు అక్కడికి మాత్రమే నేను ఒక్కనే అన్నా సరే వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి వైఎస్ఆర్ పార్టీ మద్దతు తెలుపుతానని చెప్పేటువంటి విధంగా వెళ్ళాడు. అయితే ఇంకో నాయకుడు చెప్తాడు అక్కడ, అతను ఏదో బెట్టింగ్ ఆడాడు, లేకపోతే ఒక చనిపోయినటువంటి వ్యక్తి గురించి ఒక మంచి మాట మాట్లాడే సంస్కృతి సాంప్రదాయం ఉంది. అటువంటి పరిస్థితుల్లో అతని విగ్రహం ఓపెన్ చేయటువంటి జగన్మోహన్ రెడ్డి అటువంటి అని చెప్పేసి మాట్లాడేటువంటి నాయకులు వాళ్ళ దిగజారుడుతనానికి ఒక నిదర్శనం అనేటువంటిది కూడా మనం ఆలోచన చేయాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజల్లో ఉండేటువంటి విశ్వాసాన్ని, ప్రజల్లో ఉండేటువంటి నమ్మకాన్ని ఎవ్వరూ వేరు చేయలేరు జగన్మోహన్ రెడ్డి దగ్గర గురించి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా గాలి వదిలేశారు అనేటువంటి చూసుకుంటే ఏదైనా చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లోని.
చెప్పిన దానికి చేసిన దానికి సంబంధం ఉండదు. ఏరు దాటాక తెప్ప తగలేస్తారనేటువంటి విధానంతో ఆయన యొక్క నడవడికంతా ఉండేటువంటి పరిస్థితి. ఏం చెప్పారు, ఏం చేశారు? 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా అన్నారు బీసీలకి ఎస్సీలకి, ఎక్కడన్నా ఇచ్చారా? అదేవిధంగా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వాళ్ళకి అందరు కూడా నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పినటువంటి వీడియోలు మనం ఈరోజు చూస్తున్నాం. ఎక్కడన్నా జరిగిందా? మరి అదే 15,000 ఆడపిల్లలకి ఇస్తారని చెప్పేసి అన్నారు అమ్మఒడి నిమిత్తం తల్లికి వందనం అనే పేరుతోటి. మా ఇంట్లోనే మా డ్రైవర్ కానీ లేకపోతే మా పనోళ్ళు కానీ ఉంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరేసి ముగ్గురేసి పిల్లలు ఉంటే ఒక్కడికి వచ్చిందట. ఏ విధంగా ఆ స్కీములోంచి ఎలిమినేట్ చేయాలనేటువంటి రకరకాల ఆశలు పెట్టి 300 మరి యూనిట్లు కాలిందని, ఆడికి 200 170 యూనిట్లు కాలినా 300 యూనిట్లు కాలిందని చెప్పేసి బిల్లు ఇప్పిస్తున్నారు, కరెంటు బిల్లు. అది పట్టుకుని వెళ్ళాలంటే మళ్ళీని వీడు అక్కడ ఉన్నటువంటి సబ్ స్టేషన్కి వెళ్ళి ఆ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నా కాలింది ఒరిజినల్గా ఎంత అయితే వాడేనో నేను ఆ లెటర్ తెచ్చుకుని మళ్ళీ అప్లై చేసుకోవాలా? ఎంతమంది చేసుకోగలుగుతారు ఈ ప్రక్రియ అంతా? ఇది ఏ విధంగా తగ్గించాలి అనేటువంటి ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలనేటువంటి కార్యక్రమంలో భాగమే తప్పితే అంతకు మించి మాత్రం ఇంకోటి ఏం కాదు. మరి ఉద్యోగస్తులకు యువతకంటే అనేటువంటిది 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. నెలకు 3,000 అంటే ఇప్పుడు జరిగినటువంటి సంవత్సర కాలంగా 36,000 రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గ నిరుద్యోగికి కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడన్నా ఒక రూపాయి ఇచ్చారా? ఎక్కడన్నా ఒక ఉద్యోగాలు ఇచ్చారా? మరి వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి, అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాలంటరీ వ్యవస్థ మీద కోపమే ఉంది మనందరికీ కూడా. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని ఒక అవినీతి చేసేయడం చెప్పడానికి ఒక అవకాశం కూడా లేదంటే వాలంటరీ వ్యవస్థే కారణం అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. మనం కూడా చాలా మంది డబ్బులు ఆశించే వాళ్ళు ఉంటారు. ఎవరన్నా కన్నా ఒక పెన్షన్ ఇప్పించినా, ఒక ఉపకారం చేసినా, ఒక ఇల్లు ఇప్పించినా వాళ్ళు ఎంతో కొంత డబ్బులు తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటుంది. అందరూ అన్న కొందరు ఉన్నారు, ఉంటారు, తప్పది వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ. అటువంటి వాటికి అవకాశం లేకుండా వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తే ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక చూశారు. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వస్తే మాత్రం ఈ దేశం అందరూ కూడా వాలంటీర్ వ్యవస్థ మీద నడిచేటువంటి పరిస్థితి ఉంటుంది.
అటువంటి పరిపాలన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒకసారి మనం గమనిస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కోవిడ్ వచ్చింది. 2021 వరకు 2.5 సంవత్సరాలు కోవిడ్లో ఉన్నప్పుడు ఆ కోవిడ్కి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆర్గనైజేషను పరిపాలన చూస్తే రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందని చూసేటువంటి విధంగా పరిపాలన చేశాడు ఆయన. ఒక 3 సంవత్సరాలు ఆయన చేసిన పరిపాలనలో మళ్ళీ 2-3 సార్లు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేటువంటి సంకేతాలని దేశం అంతా కూడా. కానీ దుర్మార్గమైనటువంటి మీడియా వల్ల గడిచినటువంటి 2 సంవత్సరాలుగా 23, 24లో మాత్రమే ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీని దెబ్బకొట్టేటువంటి విధంగా వాళ్ళు చేసినటువంటి ప్రచారాలు ఇంటింటికి పంపించి, ఇగో ఇవన్నీ వచ్చేస్తాయి, సూపర్ 6 వస్తుంది, అమ్మ నీకు అమ్మోడు వస్తుంది, రైతన్న నీకు రైతు భరోసా వస్తుంది, ఇంకొకడు ఇంకోటి వస్తుంది, ఉద్యోగస్తులు ఉద్యోగం వస్తుందని చెప్పేసి చెప్తే పేదవాడు ఆశపరుడు కాబట్టి ఆశించినటువంటి సందర్భంలో మాత్రమే వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయిందనేటువంటిది తప్పకుండా మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ప్రశ్నించే గొంతు లేకుండా గొంతు నొక్కేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎంత గొంతు నొక్కితే ఆ శబ్దం ధ్వని రెట్టించినటువంటి ఉత్సాహంతో పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది తప్పితే ఎక్కడా కూడా భయపడేటువంటి పరిస్థితి మాత్రం ఉండదు మీ బెదిరింపులకి. ఇదే రేపు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇది సత్యం. అప్పుడు ఇదే విధానం పనిచేస్తే ఇంకా రాజకీయ వ్యవస్థలో ఇంక ఈ వ్యవస్థల్ని రావు గారు చెప్పినట్టు ఎక్కడ తీసుకెళ్తున్నాం మనం? వాళ్ళు చేస్తే నీళ్ళు చేసి, వీళ్ళు చేస్తే నాళ్ళు చేస్తే తప్పులు అనేటువంటి ఏ రాజకీయ పార్టీలు అంటే వ్యక్తులు అనేటువంటి వాళ్ళు చేస్తుంటారు. ఆ వ్యక్తుల మీద ఉండాలి తప్పితే వ్యవస్థల్ని సమూలంగా నాశనం చేసేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని సమూలంగా మరి తుడిచిపెట్టేసేటువంటి విధంగా నాయకులందరినీ కూడా జైల్లో పెట్టాలనేటువంటి ఈ అనగదొక్కడి విధానాన్ని మాత్రం రెట్టించినటువంటి ఉత్సాహంతో కార్యకర్తలు ఎదుర్కొంటారు. రాబోయే రోజుల్లో మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావడానికి సిద్ధంగా కంకణం కట్టుకున్నారనేటువంటి చెప్పగలుగుతున్నాం. మరి ఇక ఈ గన్నవరం నియోజకవర్గం గురించి చెప్తున్నారు. మరి సోదరుడు ఈ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా ఇవ్వక ముందు నుంచి కూడా జడ్పీటీసీగా పనిచేస్తూ పార్టీ కోసం ఎంతగానో పనిచేసినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. దాంట్లో మరి శ్రీనివాస్ కూడా ఒకడు, గన్నవరపు శ్రీనివాసరావు. గన్నవరపు శ్రీనివాసరావు తోటి వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి, గన్నవరపు సూర్యనారాయణ గారు ఉన్నప్పటి నుంచి కూడా నాకు పరిచయం. ఏది ఏమైనా ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ గెలవాలి అనేటువంటి ఉద్దేశంతో చురుకైనటువంటి విధంగా పనిచేసేటువంటి కోఆర్డినేటర్ కావాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎవరికి సీట్ ఇచ్చారు, ఎవరికి సీట్ ఇవ్వలేదు అనేటువంటిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండవలసినటువంటి అవసరం ఉందనేటువంటి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అనేక కారణాలు, అనేక సర్వే రిపోర్ట్లు, అనేక సూచనలు, అనేక విషయాలు పరిగణలో తీసుకుని నాయకుడు తీసుకునేటువంటి నిర్ణయం. నేను 30 సంవత్సరాలుగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నాను, మీ అందరికీ తెలుసు. 30-35 సంవత్సరాలుగా నన్ను పార్టీలో తీసుకుని మరి మండపేట నియోజకవర్గంలో పోటీ చేయమన్నారు. నేను ఒక మాట కూడా ఆయన మాటకి ఎదురు చెప్పకుండా మండపేట నుంచి పోటీ చేశాను. గెలుపోవటంలో అనేటువంటి ఈ సునామీలో, ఈ భయంకరమైనటువంటి మోసపూరితమైనటువంటి జరిగినటువంటి ఎన్నికల్లో ఎక్కడ నుంచి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు పోయినటువంటి పరిస్థితి, అందులో ఎవరు మిగిలే పరిస్థితి లేదు. అయినప్పటికీ ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఆయన మీద ఉండేటువంటి గౌరవంతో నేను అక్కడి నుంచే పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ఒక పార్టీ ఓ నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయాన్ని సమర్థించవలసినటువంటి బాధ్యత మరి నిజాయితీ అయినటువంటి కార్యకర్తలుగా అందరి మీద ఉంటుందనేటువంటిది కూడా మరొకసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇక్కడ ఇప్పటి వరకు పార్టీ కార్యాలయం లేనటువంటి పరిస్థితి ఉంటే ఒక కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు రేపు రాబోయే రోజుల్లో మండలానికి మండల అధ్యక్షుడిగా మరి ఆనంద్ని నియమించుకోవాలనేటువంటి మీరు ఒక నిర్ణయం తీసుకోవటం, ఆనంద్ నా సొంత స్థలంలోనే షెడ్ వేద్దాం అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని ఈ మంచి కార్యక్రమాన్ని ఇక్కడ చేసినందుకు మనస్ఫూర్తిగా మరి ఆనంద్ని కానీ మిమ్మల్ని కానీ అభినందిస్తూ మరి జగ్గారెడ్డి గారి గురించి మీకు చెప్పాలి.